పుష్ప టూ రంగురంగుల చీర పుష్ప టూలో రేటు తక్కువ, డిజైన్ ఎక్కువ.
ఏం సార్ రంగురంగుల చీర అదిరిపోతుంది సార్. అవును సార్, చాలా బాగుంది.
ప్రైజ్లో చాలా మంది ప్రైస్ చెప్పండి సార్, ప్రైస్ చెప్పండి సార్. ప్రైస్ చెప్తే ఏ విధంగా అమ్ముతారు? వాళ్ళు అమ్ముకోవాలి కదా.
ఈ డిస్టిక్లోనే ఎక్కడ ఉండదండి ఇంత బెస్ట్ ప్రైస్.
ప్రైస్ చెప్తే వాళ్ళు ఏదైనా కానీ అమ్ముకోవాలి కదా చెప్పు.
మీరు అమ్ముకోవాలి కాబట్టి ప్రైజెస్ అయితే చెప్పారండి.
దానికి ప్రైస్ చెప్పమండి. ఇంకోటి దయచేసి రిటైల్ కస్టమర్లు ఫోన్ చేయొద్దండి. మీకు ఓన్లీ అమ్ముకునే మాత్రం కస్టమర్లు ఎవరైనా కానీ ఫోన్ చేయండి ఎనీ టైం. కానీ పన్నెండు పదకొండు గంటలకు కూడా ఫోన్ చేస్తాను రాజా. తొమ్మిది గంటలకు ఏదైనా ఫోన్ చేస్తే తొమ్మిది తొమ్మిదిన్నరకి సరిపోతుంది.
అవునులేండి సార్,
పదకొండు పన్నెండు
తొమ్మిది నుంచి తొమ్మిది వరకు ఎప్పటికన్నా చేయండి, అవైలబుల్ ఉంటారు. ఫోన్ అయితే మాట్లాడగలరు అనమాట. నెంబర్ అయితే సేవ్ చేసుకోండి, మరైనా చేయండి.
ఓన్లీ హోల్సేల్ కస్టమర్ మాత్రం ఫోన్ చేయండి.
ఓన్లీ హోల్సేల్, ఇక్కడికి వచ్చి మాత్రమే తీసుకోవాలి, అది కూడా ఆన్లైన్ అయితే లేదు.
సో రాజా కలర్ చార్ట్ చూడు రాజా, దాంట్లో ఎనిమిది కలర్స్ రాజా.
ఎన్ని వస్తాయి సార్ కలర్స్ ఇవి? ఎనిమిది కలర్స్, ప్రతి కలరు చాలా బాగుందండి.
షోరూంలో ఒక చీర అమ్మే రేటు మనం ఎనిమిది చీరలు ఇస్తామన్నమాట.
ఎనిమిది చీరలు ఇస్తారు అదండి, అట్లా ఉంటుంది అనమాట.
షోరూంలో ఒక చీర అమ్మే రేటు మనం ఎనిమిది చీరలు ఇస్తామన్నమాట.
ఎనిమిది చీరలు కొనొచ్చు మీరు. మీరు అమ్ముకునే వాళ్ళకి చాలా బాగుంటుంది. బాలాజీ టెక్స్టైల్స్ విజిట్ చేయండి, మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ముందే ఉగాది రంజాన్ వచ్చింది కాబట్టి బెస్ట్ కలెక్షన్స్కి ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు, ఇక్కడికి వస్తే మంచి కలెక్షన్స్ ఉంటాయి. బాలాజీ టెక్స్టైల్స్ మెయిన్ బజార్లో పదహైదు షాప్ అండి, పామిడిలో, అనంతపురం జిల్లా వస్తుంది, ఆంధ్రప్రదేశ్ స్టేట్ వస్తుంది. మన ఛానల్ కూడా ఫాలో చేసుకోండి.